కరీంనగర్ ప్రజలంతా కూడా బండి సంజయ్ అన్న త్యాగాన్ని, ఆయన పోరాట ఫలితాన్ని, ఆయన యొక్క పోరాట పటిమను మీరంతా కూడా ఎప్పుడో గుర్తించారు. మీ అందరికీ తెలుసు, ఏ రాజకీయ నాయకుడు అంత తెగించి పోరాటం చేయలేదు. ఈ రోజు ఎమ్మెల్యేగా మీ ముందు నేను నిలబడ్డానంటే బండి సంజయ్ అన్న పోరాట ఫలితమే. ఆయన మమ్మల్ని నిలబెట్టినటువంటి తీరే, ఆయన ప్రజల దగ్గరికి మమ్మల్ని ఏ రకంగా ఎప్పుడు రాత్రి దినం ప్రజల గురించి తప్పితే ఆయన ఆరోగ్యం గురించి కూడా ఏ రోజు ఆయన ఆలోచించలేదు. మరొక్కసారి మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, బండి సంజయ్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. కానీ రేపు కరీంనగర్ పార్లమెంటుకు చాలా మంచి జరగబోతా ఉన్నది. రేపు కేంద్రంలో పార్లమెంటు ఎన్నికల తర్వాత నరేంద్ర మోడీ గారి దగ్గర బండి సంజయ్ అన్న గారు ఎట్లా ఉంటారో మీ అందరికి ఇప్పటికే మనసులలో తెలిసిండొచ్చు. మరొక్కసారి మీ అందరికీ రెండు రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా, మంచి మనిషికి అవకాశం ఇవ్వండి.